political vibes ప్రేక్షకులు నమస్కారం. మిత్రులారా, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఈరోజే లాస్ట్గా ప్రచారానికి లాస్ట్. ఆరు గంటల తర్వాత ప్రచారం చేయొద్దు, అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది. సో మరి ఇప్పటి వరకు ప్రచారాలు ఏంటంటే ఏ ఎన్నికకు జరగని ఖర్చు ఈ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల అంత ఖర్చు పెట్టిండ్రు. దాదాపు ఒక ఇరవై ముప్పై అసెంబ్లీ ఎన్నికలలో పెట్టే ఖర్చు ఇప్పుడు పెట్టిర్రు. ఇక డబ్బుల పంపకాలు జరుగుతూ ఉన్నాయి. సో ఈ ఇవాళ రేపు అంటే ఇవాళ రాత్రి నుంచి అంటే ఇవాళ ఆరు గంటల నుంచి రేపు రాత్రి ఒంటి గంట దాకా ఈ డబ్బుల పంపకాలు అనేవి జరిగే అవకాశాలు ఉన్నాయి అక్కడ. సో మరి ఈ డబ్బులు ప్రభావం చూపుతాయా లేదా అనేది ఈ రెండు రోజులు కూడా కంపల్సరీ రెండు రోజులే డిసైడ్ చేస్తాయి. సో ఏది ఏమైనప్పటికీ ఇప్పటి వరకు చాలా కంపెనీలు సర్వేలు ఇచ్చిండ్రు. మరి ఆ సర్వేలు ఎట్లున్నాయి, అన్ని సర్వేలు అన్నీ ఏం చెప్తా ఉన్నాయి, దీంట్లో ఇంకోటి ఏంటంటే కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, వాస్తవానికి ఏంటంటే యూట్యూబ్ ఛానల్ నాది కూడా యూట్యూబ్ ఛానలే, కొన్ని యూట్యూబ్ ఛానల్ ఏంటంటే పోల్ పెట్టడానికి కూడా భయపడతా ఉన్నాయి. కారణాలు ఏంటి అంటే ఏ పార్టీ గెలుస్తుంది అని చెప్పి పోల్ పెట్టేందుకు కూడా భయపడతా ఉన్నాయి. సో కారణం ఏంటి, ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, నేను పోల్ పెట్టలే, ఎట్లయినా భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని పాజిటివ్గా రాదు కాబట్టి నేను పోల్ పెట్టలేదు, అందులో నో డౌట్ నేను ఒప్పుకుంటున్నా, అందులో నో డౌట్. సో మరి ఏ పార్టీ గెలుస్తుంది ఏందని కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు పోల్ పెట్టినాయి, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు పోల్ పెట్టలేదు. అలాగే కొన్ని ప్రముఖ survey సంస్థలు ఆ సర్వేలు ఏం చెప్పినాయి, ఇవన్నీ వివరాలు ఒక్కసారి చూద్దాం. మరి ఎందుకు పోల్ పెట్టలేదు అనేది కూడా మనం చర్చ చేయాలి. సో దయచేసి మిత్రులారా, ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా ముందుగా ఏం చేద్దామంటే ప్రముఖ survey సంస్థలు ఏం చెప్తా ఉన్నాయి అనేది ఒక్కసారి చూద్దాం. సో ఇక్కడ political vibes మన మన ఛానల్ మనం survey చేసినాం. మనం survey చేసిన దాంట్లో నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం brs, ముప్పై రెండు పాయింట్ ఎనిమిది శాతం congress కి వచ్చింది, పద్నాలుగు పాయింట్ నాలుగు శాతం bjp కి వచ్చింది. ఇక నాకు bjp అంటే ఎక్కువ ప్రేమ ఉంటుంది కాబట్టి జర bjp ఎక్కువనే వచ్చింది, పద్నాలుగు పాయింట్ నాలుగు అంటే ఎక్కువనే వచ్చింది. మిగతా అన్ని survey సర్వేలతో కంపేర్ చేస్తే భారతీయ జనతా పార్టీకి ఎక్కువనే వచ్చింది మన దాంట్లో. సో మొత్తానికైతే మొదటి ప్లేస్లో brs ఉన్నది, తర్వాత congress, తర్వాత bjp ఉన్నది. ఇక పోతే the peoples insight survey ఇదేం చెప్తా ఉన్నదంటే నలభై నాలుగు పాయింట్ మూడు శాతం మొదటి స్థానంలో brs, ముప్పై తొమ్మిది శాతం నలభై ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు శాతం congress ఉన్నది, పదమూడు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం bjp వచ్చింది. దాదాపు ఇంచుమించు త్రీ పర్సెంట్ టూ పర్సెంట్ అటు ఇటుగా మన సర్వేకు దగ్గరలో ఈ the peoples insight survey ఉన్నది, ఇందులో no doubt. Next Chanakya survey, ఇది సుమారుగా నలభై ఐదు శాతం చెప్పిన, ఎందుకంటే వాళ్ళు survey అనేది బిట్వీన్ ఇచ్చిర్రు, అంటే తొమ్మిది శాతం మంది ఏ పార్టీకి వేస్తామో ఇప్పుడే చెప్పలేము అన్నారు. సో దాంట్లోకి వెళ్ళి ఒక నాలుగు ఐదు శాతం ఐదు శాతం ఆరు శాతం మంది brs కు మొగ్గు చూపే అవకాశం ఉన్నదని చెప్పేసి chanakya survey వాళ్ళు చెప్పారు. కాబట్టి అది brs కి వెళ్ళిపోతే నలభై ఐదు అప్రాక్సిమేట్లీ యావరేజ్ తీస్తే నలభై ఐదు శాతం brs కి ఇచ్చారు, ముప్పై తొమ్మిది శాతం congress కి ఇచ్చారు, పది శాతం ఈ యొక్క bjpకి ఇచ్చారు. సో ఇక్కడ వ్యత్యాసం వచ్చేసి ఆరు శాతం వ్యత్యాసం, అంటే ఆరు శాతం తేడాతోని congress మీద ఆరు శాతం లీడ్ వస్తుంది, brs కి లీడ్ వస్తుంది అని చెప్పేసి ఇచ్చారు. సో ఎక్కడ చూసినా కూడా ఈ మూడిట్లలో కూడా బీఆర్ brs ఏ ముందు వరుసలో ఉన్నది. ఇక kk survey యాభై ఐదు పాయింట్ రెండు శాతం, అంటే అతి ఎక్కువ శాతం ఇచ్చారు. కేసీ kk survey యాభైకి పైగా శాతం brs కి వచ్చే అవకాశం, ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది శాతం congress కి వచ్చే అవకాశం, ఏడు శాతం మాత్రమే bjpకి వచ్చే అవకాశం ఉన్నదని చెప్పేసి kk survey ఇచ్చారు. ఇవి survey సంస్థలు చేసినాయి. ఇక పోతే ఆర్టీవీ ఒక పోల్ పెట్టింది. ఆర్టీవీ పోల్ ఒకసారి చూద్దాం మిత్రులారా. ఆర్టీవీ పోల్లో అరవై నాలుగు వేల మంది ఇప్పటి వరకు ఓటేసిండ్రు. అందులో యాభై రెండు శాతం brs ఏ గెలుతుందని చెప్పిండ్రు, ముప్పై ఏడు శాతం మాత్రమే congress గెలుస్తుందని చెప్పిండ్రు, bjp పదకొండు శాతం గెలుస్తుందని చెప్పిండ్రు. అంటే ఆర్టీవీ ఉంది. నెక్స్ట్ మ్యాంగో న్యూస్ మూడు రోజులు అవుతుంది సార్ వాళ్ళు ఒక పోల్ పెట్టి ఒక లక్ష తొంభై తొమ్మిది వేల మంది ఓటింగ్లో పాల్గొన్నారు. వీళ్ళు ఇందులో కూడా యాభై రెండు శాతం brs, ముప్పై ఏడు శాతం congress, పదకొండు శాతం మాత్రమే bjp గెలుస్తుందని చెప్పేసి ఈ యొక్క రెండు వీళ్ళు ఒక యూట్యూబ్ ఛానళ్ళు పెట్టిన పోల్లో కూడా క్లియర్గా brs కే పాజిటివ్ కనబడతా ఉన్నది. సో మిత్రులారా, మరి మొత్తానికైతే ఎక్కడ చూసినా కూడా brs ఏ గెలుస్తుంది అనే సర్వేలు అయితే చెప్తా ఉన్నాయి. కానీ ఈ రెండు రోజులు కీలకం, ఈ రెండు రోజులు చాలా కీలకం. ఈరోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత అసలు పంపకాలు స్టార్ట్ అవుతాయి. సో డబ్బులు వస్తే ఒక తీరు ఉంటుంది, డబ్బులు రాకపోతే ఒక తీరు ఉంటుంది. కొంత స్లమ్ ఏరియాలలో డబ్బులు ప్రభావితం చూపే అవ అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. ఇకపోతే ముఖ్యంగా ఏంటంటే కొన్ని ఛానళ్ళు ఇటువంటి ఇలాంటి పోల్ పెట్టలే. ఇప్పుడు నేనైతే నేను కూడా పోల్ పెట్టలేదు. సో అట్లనే కొన్ని ఛానళ్ళు పోల్ పెట్టలే. ఎందుకంటే నేను ఎందుకు పోల్ పెట్టలేదంటే నేను వందకు వంద శాతం భారతీయ జనతా పార్టీ, జై భారతీయ జనతా పార్టీ, పూజ చేసుకుంటే భజన మండలే నాది, అందులో నో డౌట్. కాబట్టి నేను పోలు పెట్టలే, ఒప్పుకుంటున్నా. ఎందుకంటే ఒప్పుకోవాలి ఏదైనా, ఎందుకు సాటికి ఎందుకండి, ఏదున్నా ఓపెన్గా మన ఓటు bjpకే పోతుంది, మనం భారతీయ జనతా పార్టీ మనుషులమే, మనది రైట్ వింగ్ ఛానలే, మనం జై మోడీ అంటాం, అందులో నో డౌట్ ఎట్టి పరిస్థితుల. కాబట్టి నేను పోలు పెట్టలేదు, ఈ ఎన్నిక మనకు అనుకూలంగా లేదు కాబట్టి నేను పోలు పెట్టలేదు. కానీ కొంతమంది న్యూట్రల్గా ఉంటామనుకున్న జర్నలిస్టులు కూడా కొంతమంది పోలు పెట్టలే. కారణం ఏంటంటే వాళ్ళు పోలు ఎందుకు పెట్టలేదంటే ఈ యొక్క నవీన్ యాదవ్ తరపున వాళ్ళు ప్రచారం చేసినారు. చాలా వీడియోలు చూసిన కొంతమంది యూట్యూబ్ ఛానళ్ళు, అంటే నేను మా ఆర్గనైజేషన్ గురించి నేను మాట్లాడట్లేదు, కొన్ని, ఎందుకంటే తప్పదు, కొంతమంది వాళ్ళకి ఫ్రెండ్ ఉండొచ్చు, బీసీ ఈక్వేషన్లో పనిచేయవచ్చు, రకరకాలు ఉంటాయి. ఖచ్చితంగా కాంగ్రెసే గెలవాలని అనుకోవచ్చు వాళ్ళ మైండ్లో. సో అలాంటి ఛానళ్ళు కొంతమంది పోల్ పెట్టలే. కారణం ఏంటంటే పోల్ పెడితే brs కి అనుకూలంగా వస్తుంది. మరి వాళ్ళు ప్రచారం చేసేది నవీన్ యాదవ్కే, పోలు పెడితే brs కి అనుకూలంగా వస్తుంది. అంటే ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నా అంటే ఎట్టి పరిస్థితుల్లో brs గెలిచే అవకాశాలు చాలా స్పష్టంగా క్లియర్గా కనబడతా ఉన్నాయి. కాంగ్రెస్కు సపోర్ట్ చేసే కొన్ని ఛానళ్ళు కూడా పోల్ పెడితే, బిగ్ టీవీ పోల్ పెట్టింది, కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తుంది, అది కాంగ్రెస్కు సంబంధించిన ఛానలే. సో అందులో ఫోర్ పర్సెంట్ డిఫరెన్సే ఉన్నది congress గెలుతుందని. అంటే ఎక్కడ ఇక్కడ అదే ఆర్టీవీ పెట్టిన దాంట్లో చూడండి ముప్పై ఏడు శాతం ఇది congress అయితే యాభై రెండు శాతం brs ఉన్నది. అంటే తేడా వ్యత్యాసం అనేది దాదాపు పదిహేను శాతం వ్యత్యాసం ఉన్నది. అంటే ఏ ఛానళ్ళు పోలు పెట్టినా brs కి అనుకూలంగానే వస్తాను. అంటే ఒక దాదాపు ఒక మహా ఉద్యమం. ఇకపోతే ఓకే టీవీ శ్రావ్య కూడా పోలు పెట్టింది. ఆ పోల్లో ఏం పోలు పెట్టిందంటే ఎవరు ప్రచారం చేస్తే ఎక్కువ ఊపు వస్తుంది అని అంటే కేటీఆర్కే వచ్చింది ఎక్కువ. అంటే ఎక్కడ చూసినా ఏ ఛానల్ చూసినా కూడా కేసీఆరే అంటారు. ఎవరి పాలన బాగుంటుందని కొంతమంది పోలు పెట్టిర్రు, ఎవరి పాలన బాగుంటుందని. ఎగ్జాంపుల్ చెప్తున్నా చూడండి మిత్రులారా, ఇక్కడ మీరు చూడండి ఓకే టీవీలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఎవరి ప్రచారం పబ్లిక్లో ఎక్కువ బజ్ క్రియేట్ చేస్తుంది అంటే ఎవరు ప్రచారం చేస్తే ఎక్కువ హైలైట్ అయింది అంటే కేటీఆర్కు డెబ్బై రెండు శాతం, రేవంత్ రెడ్డికి ఇరవై ఒక్క శాతం మాత్రమే వచ్చింది. ఇది ఓకే టీవీ శ్రావ్య పెట్టిన పోలు. అలాగే మ్యాంగో న్యూస్ది మీకు ఆల్రెడీ చూపించిన. నెక్స్ట్ మ్యాంగో న్యూస్లో ఇంకొక పోలు పెట్టినారు, మున్సిపల్ శాఖ మంత్రిగా ఎవరు సరైన పాలన అందించారని మీరు భావిస్తున్నారు? రేవంత్ రెడ్డి, కేటీఆర్. కేటీఆర్కే అరవై నాలుగు శాతం వచ్చింది, రేవంత్ రెడ్డికి తక్కువ వచ్చింది. అంటే ఎక్కడ చూసినా brs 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 అనేది వస్తూ ఉన్నది. ఇది మ్యాంగో న్యూస్కు సంబంధించి. మ్యాంగో న్యూస్లో ఇంకొక పోలు పెట్టిళ్ళు, ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులను ఆకర్షించడంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం సమర్థంగా వ్యవహరిస్తుంది? చంద్రబాబు, రేవంత్ రెడ్డి. అంటే ఆంధ్రప్రదేశ్ చంద్రబాబుకే వచ్చింది. అంటే ఆంధ్రప్రదేశ్తో కంపేర్ చేసుకుంటే కూడా, చంద్రబాబుతో కంపేర్ చేసుకుంటే కూడా రేవంత్ రెడ్డి వెనక ప్లేస్లో ఉన్నాడు. అంటే వ్యతిరేకత ఎంత ఉన్నది అనేది ఈ పోల్స్ చెప్తా ఉన్నాయి మిత్రులారా. సో అలాగే మ్యాంగో న్యూస్లో ఇంకొకటి, తెలంగాణలో ఎవరి పాలన బాగుందని మీరు భావిస్తున్నారు? రేవంత్ రెడ్డి, కేసీఆర్. అంటే కేసీఆర్కి అరవై శాతం వచ్చింది మిత్రులారా. అంటే ఇలాంటి పోల్స్ క్లియర్గా ఏం చెప్తా ఉన్నాయంటే ఇలాంటి పోల్స్ ఎట్టి పరిస్థితుల brs కు ఒక క్రేజ్ అయితే వచ్చింది, brs కు ఒక ఊపు అయితే వచ్చింది, brs గ్రాఫ్ పెరిగిందని చెప్పడానికి ఇవన్నీ పోల్స్ కూడా క్లియర్గా మనకు కనబడతా ఉన్నాయి. సోషల్ మీడియా అనేది ఒక ఆయుధం మిత్రులారా. సోషల్ మీడియానే డిసైడ్ చేస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నా, సోషల్ మీడియా మామూలు కాదు. ఇవాళ సోషల్ మీడియాని తొక్కే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కారణం ఏంటంటే ఒక చిన్న విషయం చెప్తున్నా మిత్రులారా. ఇందాక మొన్న రేవంత్ రెడ్డి ఒక కమిటీ చేసిండు. ఆ కమిటీ ఏంటంటే జర్నలిస్టుల పైన జరిగే దాడులు. వాస్తవానికి ఏంటంటే జర్నలిస్టుల మీద జరిగిన దాడులు రేవంత్ రెడ్డి పాలనలోనే ఎక్కువ దాడులు జరిగినాయి జర్నలిస్టుల పైన.
అక్కడ కొట్టిపోతారు. గిరీష్ దారమోని పైన జరిగింది, న్యూస్ లైన్ శంకర్ మీద జరిగింది, చిలుక ప్రవీణ్ మీద జరిగినాయి, చాలామంది మీద జరిగినాయి. యూట్యూబ్ ఛానల్, ముఖ్యంగా ఆ యూట్యూబ్ ఛానళ్లను టార్గెట్ చేసుకుని దాడులు జరుగుతూ ఉన్నాయి. ఏ ఒక్కరు స్పందించడం లేదు. మేము T D M A Telangana digital media association అనేది పెట్టడానికి గల కారణం ఏంటంటే ఈ దాడులు చేయబట్టే. సో ఇలాంటి దాడులు జరిగినప్పుడు అంటే ఎక్కువ శాతం జరిగేది ఏంటంటే యూట్యూబ్ జర్నలిస్టుల మీదనే జరుగుతూ ఉన్నాయి. మరి అటువంటప్పుడు ఆ కమిటీలో ఎవరెవరినో కమిటీలో పెట్టారు కానీ యూట్యూబ్ ఛానళ్ళకు సంబంధించి ఏ ఒక్కరిని పెట్టలే. ఎందుకు యూట్యూబ్ ఛానళ్ళను గుర్తిస్తలేవు? ఇదే యూట్యూబ్ ఛానల్ కాబట్టి ఇలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు, కానీ యూట్యూబ్ ఛానళ్ళను గుర్తించడం లేదు మిత్రులారా. సో అలాంటి యూట్యూబ్ ఛానళ్ళే ఇప్పుడు కీలకంగా పనిచేస్తున్నాయి. అలాంటి యూట్యూబ్ ఛానళ్ళే రేపు పొద్దున రేవంత్ రెడ్డి సర్కారును బొందబెట్టబోతా ఉన్నాయని కూడా నేను క్లియర్గా చెప్తా ఉన్నా. ఎక్కడ చూసినా, ఏ survey చూసినా జూబ్లీ హిల్స్లో brs గెలుస్తుందనే వచ్చింది. brs మొదటి ప్లేసు, రెండో ప్లేసులో congress, తర్వాత మూడో ప్లేసులో bjp ఉన్నది మిత్రులారా. సో మిత్రులారా, మొత్తానికైతే ఎంఐఎంతో దోస్తాన్ చేసినా congress వెనుకనే ఉన్నది. అంటే ఎంత వ్యతిరేకత ఈ యొక్క సర్వేలలో ఎంత వ్యతిరేకత వచ్చిందో తెలుసుకోవచ్చు. ఈ యొక్క రెండు రోజులు కనుక మేనేజ్ చేస్తే చెప్పలేము, congress కూడా బయటపడవచ్చు. ఒకవేళ డబ్బుల పంపిణీ అనేది విపరీతంగా చేసి brs ను డబ్బులు వంచకుండా ఆపి congress కనుక డబ్బులు వంచితే సమీకరణాలు మారే అవకాశాలు ఉంటాయి. సో అవి ఎగ్జిట్ పోల్స్లో మనం ఇస్తాం. సో ఏ విధంగా జరిగింది అనేది ఎగ్జిట్ పోల్స్ చెప్తాయి మిత్రులారా. సో ఏది ఏమైనప్పటికీ ఎక్కడ చూసినా కూడా ఈ యొక్క brs క్రేజే ఉన్నది. ఇక పోతే ఒక్కసారి మనం అక్కడ ఏ కులాలకు ఎన్ని ఓట్లు ఉన్నాయి అనేది అప్రాక్సిమేట్లీ మనం ఒకసారి చెప్పే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. సో మొత్తానికైతే ఓటర్లు దాదాపు నాలుగు లక్షల మంది జూబ్లీహిల్స్లో ఓటర్లు ఉన్నారు. సో నాలుగు లక్షలలో ఒక లక్ష పదమూడు వేలు దాదాపు అంటే ముప్పై శాతం మంది, వందలో ముప్పై శాతం మంది ముస్లిం ఓటర్లు ఉన్నారు. అంటే ఒక లక్ష పదమూడు వేలు. సో ఈ ముస్లిం ఓటర్లు నేను చెప్పిన కదా మిత్రులారా, దాదాపు అరవై నుండి డెబ్బై శాతం కూడా ఇవాళ బి brs కు కన్వర్ట్ అయిపోయారు ఈ రోజు వరకు. ఇది మనం survey చేసినాం, ముస్లిం ఓటర్లను మనం survey చేసినప్పుడు అరవై నుండి డెబ్బై శాతం ఓట్లు ముస్లిమ్స్ ఓట్లు brs కు పడేటట్టున్నాయి. తర్వాత మిగతాయి congress పడేటట్టున్నాయి. bjp కి వన్ పర్సెంట్ కూడా పడే అవకాశాలు లేవు. ఇక పోతే క్రిస్టియన్స్ ఓట్లు, క్రిస్టియన్స్ ఓట్ల గురించి పక్కా పెడదాం మిత్రులారా, అవి ఇరవై వేల ఓట్లు, వాటి గురించి తర్వాత మాట్లాడదాం. ఇక నెక్స్ట్ ఇక్కడ మాదిగా, నెక్స్ట్ మాల, ఈ ఈ మాదిగా మాల ఇవి రెండు కలిపితే ఇరవై ఒక్క వెయ్యి ప్లస్ పదిహేను వేల ఓట్లు. ఇవి కుళ్ళు గుత్తగా మాదిగా మాల ఓట్లు పూర్తిగా brs పడే అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఒక రెడ్డి సామాజిక వర్గం తప్పితే ఇక్కడ కమ్మ ఓట్లు పంతొమ్మిది వేలు ఉన్నాయి మిత్రులారా. ఈ కమ్మ ఓట్లు పంతొమ్మిది వేల ఓట్లు కుళ్ళు గుత్తగా మొత్తం కంప్లీట్ brs కే డైవర్ట్ అయ్యే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. అలాగే గౌడ సామాజిక వర్గం కూడా పంతొమ్మిది వేలు సుమారుగా ఉన్నాయి, అవి కూడా. ఇక పోతే మనం యాదవ ఓట్లను మనం ప్రత్యేకంగా, ఎందుకంటే నవీన్ యాదవ్ యాదవ సామాజిక వర్గానికి చెందినవాడు కాబట్టి వాటి మీద survey చేస్తే నూట ఇరవై ఆరు మందిని survey చేస్తే అందులో కూడా అరవై నుండి డెబ్బై శాతం ఓట్లు brs కే పోతున్నాయి తప్పితే మరి యాదవ్ కదా అని చెప్పేసి congress కి వేసే పరిస్థితి లేదు. కారణం congress మీద ఉన్న వ్యతిరేకత, మాగంటి గోపీనాథ్ సతీమణి మీద సింపతి, కేసీఆరే ప్రత్యామ్నాయం, కేసీఆర్ ఉన్నప్పుడే మంచుకున్నదని ప్రజలు భావిస్తున్నందున ఈ యొక్క ఓట్లు కూడా కంప్లీటు డైవర్ట్ అయిపోయినాయి. సో ఇక్కడ మాదిగ సామాజిక వర్గం, యాదవ సామాజిక వర్గం, గౌడ సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం, మాలలు, మాదిగ సామాజిక వర్గం, ఇక్కడ ముస్లిమ్స్, ఇవన్నీ కూడా దాదాపు ఆల్మోస్ట్ ఓట్లు ఇవన్నీ కూడా అటే పోయేటట్టున్నాయి. ఇక పోతే ఒక రెడ్డి సామాజిక వర్గం కొంత కాంగ్రెస్కు సపోర్ట్ చేసే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి క్లియర్గా. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఈ యొక్క క్లియర్గా ఒక టాక్ వచ్చింది మిత్రులారా, ఇది congress అంటే రెడ్డిలది, brs అంటే వెలుబలది అని చెప్పేసి ఒక టాక్ అయితే వచ్చింది. సో ఆ కారణం చేత కావచ్చు మేబీ. సో రెడ్డి సామాజిక వర్గం ఓట్లు తప్పితే మిగతా వడ్డెర, ముదిరాజు, కాపు ఇవన్నీ ఓట్లు కూడా దాదాపు ఆల్మోస్ట్ కుళ్ళు గుత్తగా brs కు డైవర్ట్ అయినాయి. సో ఫలితంగా ఖచ్చితంగా brs గెలిచే అవకాశమే చాలా స్పష్టంగా జూబ్లీహిల్స్లో కనబడతా ఉన్నది. ఏది ఏమైనప్పటికీ ఇది రాజకీయాలకు అతీతంగా నేను చెప్తా ఉన్నా, అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ చెప్తా ఉన్నా. ఈరోజు ఆరు గంటల వరకు ప్రచారం ఉంటుంది. ఆరు గంటల తర్వాత ఇక పంపిణీ కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. ఇప్పటికే దాదాపు ట్వంటీ పర్సెంట్ పంపకాలు జరిగినాయి మిత్రులారా. సో మరి డబ్బులు కూడా కొంత brs congress వాళ్ళ దగ్గర డబ్బులు దొరికినట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. మరి అది ఎంతవరకు నిజం? ఇప్పటివరకు ఏది కూడా అధికారికంగా congress దగ్గర డబ్బులు దొరికినట్టయితే అధికారిక ప్రకటన అయితే మనకైతే వెలువడలేదు. సో ఏది ఏమైనప్పటికీ రెండు రోజులు కూడా డిసైడ్ చేస్తాయి. ఎందుకంటే వ్యత్యాసం అయితే మనం సర్వేలు చూసినప్పుడు వ్యత్యాసం అయితే ఒకసారి వ్యత్యాసం చూద్దాం మిత్రులారా. అన్ని సర్వేలల్లో వ్యత్యాసం ఎంత ఉన్నది అనేది ఇక్కడ నలభై ఎనిమిది, అక్కడ ముప్పై రెండు, అంటే దాదాపు పదహారు శాతం. political vibes మన ఛానల్ ఇచ్చిన దాంట్లో పదహారు శాతం తేడా వచ్చింది. సో అంటే ఎట్టి పరిస్థితుల సిక్స్టీన్ పర్సెంట్ తేడా ఉంటుందని వచ్చింది. తర్వాత ఇక్కడ the the people's insight survey ఏం చెప్పిందంటే ఇక్కడ నలభై నాలుగు నుండి ముప్పై తొమ్మిది శాతం, అంటే దాదాపు ఐదు శాతం ఇక్కడ డిఫరెన్సు. సో ఇక్కడ కూడా ఆరు శాతం Chanakya difference. Next K K survey వచ్చేసి చాలా ఎక్కువ మిత్రులారా, పద్దెనిమిది శాతం kk survey. తర్వాత ఇక ఈ ఆర్టీవీ, మ్యాంగో న్యూస్ ఇవి కూడా చాలా వ్యత్యాసం ఉన్నది. ఇది ఏంటంటే జనరల్గా అందరూ తెలంగాణ వ్యాప్తంగా అందరూ ఓట్లేసేది. సో అందరూ కూడా brs కే ఎక్కువ పట్టం కట్టాలని చెప్పేసి ఓట్లేసిండ్రు. సో ఏది ఏమైనప్పటికీ ఇవన్నీ కూడా ప్రముఖ survey సంస్థలు, ప్రముఖ యూట్యూబ్ ఛానళ్ళు, ప్రముఖ ఛానళ్ళు పోలు పెట్టడం ఇవన్నీ చేయడం చూస్తూ ఉంటే ఏంటంటే brs కే ఎడ్జ్ ఉన్నది, brs గెలిచే అవకాశాలే ఉన్నట్టయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా గమనించదగ్గ విషయం ఏంటంటే కొన్ని ఛానళ్ళు పోలు పెట్టడానికి కూడా భయపడతా ఉన్నాయి. ఎందుకంటే పోల్లో ఖచ్చితంగా brs అని వస్తుంది. సో మరి మనం brs కు వ్యతిరేకం కాబట్టి మనం పోలు పెడితే brs అని వస్తే మన పరువు పోతుందనే ఉద్దేశంతో కూడా కొన్ని ఛానళ్ళు పోలు పెట్టలేదని అయితే నాకైతే అనిపించింది మిత్రులారా, ఏది ఉన్నదో. సో అది ఎవరు కూడా హట్టు కావద్దు, తప్పుగా తీసుకోవద్దు. ఎందుకంటే దీన్ని బట్టి కూడా మనం ఏం చెప్పొచ్చు అంటే ఖచ్చితంగా brs గెలిచే అవకాశం ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా కొన్ని విషయాలు జరిగినాయి ఈ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో జరిగినాయి. ఏంటంటే నెంబర్ వన్ ఏంటంటే అజారుద్దీన్ని మంత్రి పదవి ఇచ్చిండ్రు. సో అజారుద్దీన్కు కావాల్సుకుని మంత్రి పదవి ఇంత తొందరలో ఎందుకు ఇవ్వడానికి గల కారణం ఏంటంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. కానీ అక్కడ ఫిరోజ్ ఖాన్ను ఎమ్మెల్సీ చేసి ఫిరోజ్ ఖాన్కు మంత్రి పదవి ఇస్తే congress ముందువే అవకాశం ఉండే అని చెప్పేసి చాలామంది ముస్లిం ఓటర్లు చెప్తా ఉన్నారు, చాలామంది congress వాళ్ళు చెప్తా ఉన్నారు. అలాగే అజారుద్దీన్కి మాత్రమే మంత్రి పదవి ఇవ్వడం వల్ల చాలామంది మంత్రి పదవి కోసం పోటీ పడ్డ congress నాయకులు జూబ్లీహిల్స్ ప్రచారానికి దూరంగా ఉన్నారు. ఒకవేళ ప్రచారానికి ఉన్నా కూడా వాళ్ళు మనస్ఫూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రచారం చేయలేకపోయారు. సో ఇది కూడా ఒక కారణం మిత్రులారా. అలాగే అజారుద్దీన్ ఓడిపోయిన వ్యక్తికి మళ్ళీ ఎమ్మెల్సీ ఇవ్వడం ఏంది, ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత మంత్రి పదవి ఇవ్వడం ఏందని చెప్పేసి కూడా అంటారు. మొత్తానికైతే congress మీద ఉన్న వ్యతిరేకత కావచ్చు, కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత చాలా పెరిగింది. congress కాంగ్రెస్లో కూడా ఎవరంటే congress నాయకులు ఈ మంత్రి పదవి ఆశ చూపిస్తూ ఉన్నాడు, రెండు సంవత్సరాలైనా పూర్తి స్థాయిలో మంత్రివర్గ విస్తరణ చేయలేదు అనే కోపంతో కూడా ఒక్కసారి congress వాళ్ళు కూడా రేవంత్ రెడ్డికి సురుకు పెట్టాలనే ఆలోచనతో ఉన్నారు, ప్రజలు కూడా రేవంత్ రెడ్డికి సురుకు పెట్టాలనే ఆలోచనతో ఉన్నారు. సో మొత్తానికైతే ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తెలంగాణ వ్యాప్తంగా ఒక సంచలనంగా మారబోతా ఉన్నది. రేపు పొద్దున తెలంగాణ డెవలప్ కావాలంటే రేవంత్ రెడ్డికి సురుకు పెడితే తప్పితే తెలంగాణ బాగుపడదు. రేవంత్ రెడ్డికి సురుకు పెడితే, ఒక్కసారి సురుకు పెడితే ఆయన ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తాడనే ఉద్దేశంతో ప్రజల మైండ్ కూడా అదే విధంగా ఉన్నదని చెప్పేసి కూడా అనుకోవచ్చు. ఇక పోతే మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, ఈ ఉప ఎన్నిక తర్వాత ఒకవేళ brs గెలిస్తే జరిగేది ఏంటిది? brs గెలిస్తే ఖచ్చితంగా కేసీఆర్ను కేటీఆర్ను అరెస్ట్ చేసే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి మిత్రులారా. ఎందుకంటే ఈ యొక్క ఇన్ని రోజులు అరెస్ట్ చేస్తే సింపతి వస్తుంది కావచ్చు అని చెప్పేసి కేసీఆర్ను కేటీఆర్ను అరెస్ట్ చేయలే. ఒకవేళ అరెస్ట్ చేయకున్నా ఇక్కడ సింపతి వచ్చింది, అరెస్ట్ చేయకున్నా వీళ్ళు ఎన్నిక గెలుస్తారు కాబట్టి వీళ్ళని అరెస్ట్ చేయడమే ప్రత్యామ్నాయం అని చెప్పి రేవంత్ రెడ్డి భావించే అవకాశాలు ఉన్నాయి. ఇక పోతే మరి brs చచ్చిపోతుందా? కేసీఆర్ అరెస్ట్ అయినా కేటీఆర్ అరెస్ట్ అయినా brs చచ్చిపోతుందా అంటే బీఆర్ఎస్కి ఐదు పైసల వంతు ఏమయ్యే అవకాశం లేదు మిత్రులారా. కేసీఆర్ను అరెస్ట్ చేస్తే కేటీఆర్ ఫైట్ చేస్తాడు, హరీష్ రావు ఫైట్ చేస్తాడు. కేటీఆర్ను కేసీఆర్ను అరెస్ట్ చేస్తే హరీష్ రావు ఫైట్ చేస్తాడు. సో ఈ ముగ్గురిని అరెస్ట్ చేసిన ఆ యొక్క బీఆర్ఎస్లో మాట్లాడడం చాలామంది ఉన్నారు. brs అంటే ప్రాణం ఇష్టం లేదు, ఎందుకంటే ఇది ప్రాంతీయ పార్టీ, ఇది తెలంగాణ ఉద్యమం నుంచి వచ్చిన పార్టీ కాబట్టి. సో మొత్తానికైతే నాకేమనిపిస్తుందంటే తెలంగాణలో brs, దేశంలో భారతీయ జనతా పార్టీ ఉంటాయి. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఇదే జరగబోయే అవకాశాలు అయితే నాకు కనబడతా ఉన్నాయి. ఒకవేళ భారతీయ జనతా పార్టీని కనుక ఏమైనా స్ట్రీమ్లైన్ చేసి భారతీయ జనతా పార్టీని ఏమైనా రిపేర్ చేస్తే, భారతీయ జనతా పార్టీని కనుక రిపేర్ చేసినప్పుడు మాత్రం భారతీయ జనతా పార్టీ ప్రత్యామ్నాయం అయ్యే అవకాశాలు ఉన్నాయి తప్పితే ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి చూస్తాం కనుక రేపు పొద్దున అసెంబ్లీ జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ brs గెలిచే అవకాశం, పార్లమెంట్ ఎన్నికల్లో అక్కడ bjp గెలిచే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి మిత్రులారా. మిత్రులారా, నా యొక్క ఈ యొక్క విశ్లేషణ పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.